హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం హైదరాబాద్కు దగ్గరలోని భువనగిరిలో ఉన్నటువంటి స్వర్ణగిరి దేవాలయానికి వచ్చాము. శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయము. భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్కి దగ్గరలో ఉన్నటువంటి భువనగిరిలో ఉన్న స్వర్ణగిరి దేవాలయం శ్రీ వెంకటేశ్వర స్వాముల వారి టెంపుల్కి వచ్చాము. ఇది గత సంవత్సరం 2024లో నిర్మించారండి. ఇది మెట్లు ఎక్కలేని వాళ్ళు వెళ్ళడానికి ర్యాంపు, పక్కన లెఫ్ట్ సైడ్ మెట్లు ఉన్నాయండి వెళ్ళడానికి. సేమ్ తిరుమల తిరుపతి దేవస్థానం లాగే ఉందండి, దాన్ని లాగానే కట్టిండ్రు, అంత పెద్దగా ఉంది. ఇది ర్యాంపు మనం వెళ్ళడానికి పైకి. ఇది దేవస్థానం చూడండి. పైకి వెళ్దాం మనము. నాకైతే మెట్లు ఎక్కడం రాదు, నాకు కూడా కొంచెం కాళ్ళు ఇబ్బందే కాబట్టి మనం ర్యాంపు పై నుండి వెళ్దాం. చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇది చిన్న ఫౌంటైన్ లాగా ఉంది. ఇక్కడ ఏదో చిన్న గుడి మందిరం ఉంది. కిందికి దిగుతున్నాను టెంపుల్లో. కోనేరు కనబడుతున్నట్టుంది. ఈ మెట్లు దిగేసి వెళ్దాం మనం కిందికి. దీపారాధన, ఎన్ని దీపాలు ఉన్నాయి చూడండి, ఎంత పెద్దగా ఉంది ఇది. చాలా బాగుంది ఇది. ఎన్ని దీపాలైనా వెలిగించవచ్చు ఇక్కడ. 100 ఉంటావో మరి మొత్తం కలిపి. ఇక్కడ ఆల్రెడీ భక్తులు దీపాలు వెలిగిస్తుర్రండి. వెంకటేశ్వర స్వామి వారి నామాలు అంటారు కదా వీటిని. చూడండి ఇక్కడ పాదాలు కూడా ఉన్నాయి చిన్నగా. ఎంత అద్భుతంగా ఉంది నిజంగా. నేను క్రిస్టియన్ అయి కూడా ఇంత దూరం ఇది తీయడానికి వచ్చిన అంటే నాకు కూడా అందరు చెప్పిండ్రు నూతనంగా నిర్మాణం చాలా బాగుందని చెప్పి. సరే మరి వీడియో తీద్దామని వచ్చినా కానీ ఇన్ని టెంపుల్స్ తీసిన దానికంటే నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఎంత అద్భుతంగా ఉందంటే ఇంక నేను మాటల్లో చెప్పలేను. చాలా బాగుందండి. మీరు కూడా రావాలనుకుంటే రండి. దీపాలు వెలిగిస్తారు, మొక్కులు మొక్కుకొని ఇక్కడ దీపాలు వెలిగిస్తారు కావచ్చు. It's so beautiful, అద్భుతం. చిన్న ఫౌంటైన్ ఉంది ఇక్కడ. ఇంతకుముందు మనం కిందికి దిగి అక్కడ చూసుకొని వచ్చినాం కదా. ఇప్పుడు అమ్మా ఎంత పెద్ద విగ్రహం ఇది.
ఓ చాలా బాగుంది ఇది. ఇంకా డేలో చూస్తే ఇంకా అద్భుతంగా ఉంటుండే. ఇక్కడ దగ్గరికి వెళ్ళనివ్వడం లేదు ఫోటో తీసుకుందామంటే. నేను చాలా దూరం డిస్టెన్స్ నుంచే ఈ వీడియో తీస్తున్నాను. అక్కడ ఆ పల్లకిలో ఏ దేవుడు ఉన్నాడో కానీ నాకు వెళ్ళనివ్వట్లేదు వీళ్ళు, నాకేమో తెలియదు. ఊగుతూ ఉంది పల్లకి. భజన చేస్తుండ్రు ఇక్కడ. ఆ భజనలో పాటలు పాడుతుండ్రు. పంతులు గారు పల్లకిని ఊపుతున్నారండి, స్వామివారి పల్లకిని. ఊయలలో ఉన్నాడు, ఊయలూగుతూ పాటలు పాడుతుండ్రు. లోపల గర్భగుడి లోపల నుంచి బయటికి వస్తుండ్రు వీళ్ళు. లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ముందుంది, ఇది ఎగ్జిట్. ఈ విగ్రహాన్ని చూడండి ఎంత పెద్దగా ఉంది, చాలా పెద్ద భారీ విగ్రహం ఇది. నా కెమెరా పైకి ఇట్లా అని కూడా తీయరాలేదు, అంత పెద్దగా ఉంది ఇది. చాలా బాగుందండి. నల్లరాతి కట్టడం ఇది. ఇది ఆలయం లోపల విశాలమైన స్థలము, చాలా పెద్దగా ఉంది. ఇది గర్భగుడి లోపలికి ఎంట్రన్స్ లోపలికి వెళ్తే తెలుస్తుంది మనకి. ధ్వజస్తంభం ఉంది లోపలనే, బయట లేదు. ఇదంతా ఆలయం లోపలండి. భక్తులు అక్కడ చూయించేది ఫుడ్ కౌంటర్. ఇక్కడ పులిహోర, లడ్లు అవన్నీ అమ్ముతున్నారు. స్వర్ణగిరి దేవాలయము ఇది ఎంట్రన్స్ అండి. ఓ గర్భగుడి లోపలికి వెళ్ళే దారి ఇది. ఇదంతా క్యూ పద్ధతి. టికెట్ కొనుక్కొని ఈ క్యూలో నిలబడి తమ వంతు వచ్చినప్పుడు లోపలికి వెళ్ళాలి. కాకపోతే ఇక్కడ ఏంటంటే సెల్ ఫోన్స్ లోపలికి not allowed, hand bags not allowed, తీసుకుంటే లోపలికి వెళ్ళనివ్వట్లేదు. కౌంటర్లో అన్నీ అప్పచెప్పేసి వెళ్ళాలి. నేను లోపలికి వెళ్తాను, కాకపోతే అక్కడ వీడియో ఏం తీయనియరు, ఫోన్స్ కూడా తీసుకుపోనియరు. ఇది రథం అండి, ఊరేగింపు కొరకు వాడతారు కదా, అది రథము. నాకు వీలైనంత వరకు చూయిస్తాను, చూడండి. నా వల్ల ఏమన్నా మిస్టేక్స్ జరిగితే వీడియో తీయడంలో క్షమించగలరు. ఎందుకంటే హిందూ దేవుళ్ళ గురించి నాకు తెలియకపోయినా నాకున్న ఇంట్రెస్ట్, నా ఛానల్ కొరకు నేను ఇదంతా కష్టపడుతున్నా. నాకు కొన్ని పేర్లు పలకడంలో తప్పైనా మన్నించండి. రథం పైన ఈ గుర్రాలు, మధ్యలో దేవుడు, పక్కన రెండు విగ్రహాలు, చాలా బాగుంది. నైస్. ఇది ఇంకా లోపల ఆలయం లోపల ఇంకా వెళ్ళాలి మనము. ఇదంతా బయటదే చూపిస్తున్నా. ఇవి రూమ్స్ అనుకుంటా అండి, చాలా లాంగ్ నుండి వచ్చిన వాళ్ళు. ఇది వచ్చేసి నేను ర్యాంపు చూయించినాను కదా, అప్పుడు పైకి వచ్చేవాళ్ళు. మెట్లెక్కి రావాలని మొక్కుకున్న భక్తులకి ఇవి మెట్లండి. అక్కడ కింది నుంచి కనిపిస్తున్నాయి చూడండి. ఇన్ని మెట్లు ఎక్కి వస్తారు వీళ్ళు. సేమ్ నేను అన్నాను కదండి తిరుపతి లాగా ఉంటుందని, సేమ్ అంతే ఉంది మెట్లు. ఇది కోనేరు లోపల, పైకి వెళ్ళనీయలేరు. పైనుండి ఈ పడుకున్నట్టు ఉంది విగ్రహము కోనేరులో వెంకటేశ్వర స్వామి వారు పవలించినట్టు. అది తీసామంటే పైకి వెళ్ళనీయలేరు. ఇక్కడ నుండే కవర్ చేస్తున్నాను చూడండి. కోనేరు ఎంత బాగుంది ఇది. విగ్రహం అయితే అద్భుతం. బ్లాక్ కలర్ స్టోన్తో చేసిర విగ్రహాన్ని ఎంత బాగుందంటే. కోనేరులో అందరూ కాయిన్స్ వేస్తున్నారు చూడండి, మీకు కనిపిస్తున్నాయా అవన్నీ కాయిన్స్ బిళ్ళలు? మొక్కులు మొక్కుకొని వేస్తారు కావచ్చు అనుకుంటున్నాను నేను. ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ మాట్లాడితే క్షమించండి, తెలియదు కదా. నాకైతే బాగా నచ్చేసింది ఈ గుడి. వీలైతే మళ్ళీ వస్తాం మా ఫ్యామిలీ చూడడానికి. ఇది ఒక విజిటింగ్ ప్లేసు. నాకు తెలిసి దేవుళ్ళందరూ సమానమే. నాకైతే కులం మతం అవన్నీ ఏం భేదాలు లేవండి. నేను క్రిస్టియన్ అయి కూడా అన్ని దేవాలయాలు తిరుగుతాను. నాకు బాగా నచ్చేసింది టెంపుల్. Wow super, ఎంత బాగుంది. దీపాల కాంతిలో వెలిగిపోతుంది అబ్బా. రియల్గా స్వర్ణగిరి అంటే స్వర్ణమే ఈ దేవాలయం. వావ్, నడవరాని వాళ్ళు కూడా నడుచుకుంటూ వస్తున్నారు పాపం పెద్ద మనిషి ఎవరు. ఇక్కడ ఏంటంటే వీళ్ళ ఫెసిలిటీ ఏంటంటే నడవరాని వాళ్ళ కోసం వీల్ చైర్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ. పెద్ద మనుషుల్ని నడిపించకుండా ర్యాంప్ పై కూడా నడవలేక కష్టపడే పెద్ద మనుషుల కొరకు వీల్ చైర్స్ కూడా ఉన్నాయి. వాళ్ళే తీసుకొస్తారు పైకి. అద్భుతం. ఇది మొత్తం బ్లాక్ కలర్ స్టోను, సైడ్లో ఎల్లో. కాకపోతే నేను లైట్లు వేసిన తర్వాత చీకట్లో షూట్ చేస్తున్నా కాబట్టి ఇది మొత్తం పింక్ ఆ కలర్లో కనిపిస్తుంది. కానీ డేలో చూడాలి ఎంత బాగుంటుందో. బా చాలా బాగుంది విగ్రహం. ఓన్లీ శిరస్సు మాత్రమే ఉంది. ఇది మనము ఎగ్జిట్ అయ్యేదండి ఇప్పుడు. ఇది టెంపుల్. ఇప్పుడు కోనేరు చూయించినాను కదా మీకు, ఆ ప్లేస్ అన్నట్టు అదంతా బయట. గర్భగుడి లోపలిది మాత్రం నేను తీయలేదు, నన్ను తీయనీయలేరు ఫొటోస్, not allowed. Camera తీసుకెళ్తే నూకేస్తారు బయటకి మనల్ని. మళ్ళీ ఒకసారి మొత్తం చూపిస్తాను చూడండి. చాలా బాగుంది ఇది. మినీ తిరుపతి అని చెప్పొచ్చండి. అంత లాంగ్ వెళ్ళలేని వారు ఎగ్జాక్ట్గా ఇది తిరుపతి లాగే ఉంది, సేమ్ అదే దేవస్థానం లాగా సేమ్. కాబట్టి ఖచ్చితంగా మీ కుటుంబంతో ఒకసారి దర్శించండి. తిరుపతి దేవస్థానం లాగే ఉంది. ఇది ఎగ్జిట్ అండి, మనం బయటికి వచ్చేసినాం ఇంకా.